Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకుతో బోండా ఎలా చేయాలో చూద్దామండి. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్రిస్పీగా కూడా ఉంటుందండి. పిల్లలకి కనుక ఇలా చేసి ఇచ్చినామంటే ఏం తింటున్నారో అని కూడా తెలియకుండా తినేస్తారు. వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి 10 దంచి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా, మునగాకు ఒక కప్పు. మునగాకును 3-4 టైమ్స్ ఉప్పు వేసి బాగా కడుక్కోవాలండి. అలా కడిగేసుకొని ఇందులోకి వేసుకోవాలి. మనకు మునగాకు తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, కంటి చూపు కూడా చాలా మంచిదంటండి, బ్లడ్ కూడా వస్తుందంట. ఇప్పుడైతే మనము మునగాకు వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ కొద్దిగా వేసుకొని ఈ విధంగా మనము కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీపైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత వీటిని బోండాలాగా వేసుకోవాలి. ఇలా అంతా చిన్న చిన్నగా వేసుకోవడం వల్ల మనకు లోపల ఆకు అనేది బాగా ఫ్రై అవుతుందండి. చూడండి, నురగ తగ్గిపోతుంది అంటే మనకు ఇవి ఫ్రై అవుతున్నట్టు. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. ఈవినింగ్ టైంలో ఇలా కనుక పిల్లలకి స్నాక్స్గా చేసి ఇచ్చినారంటే చాలా టేస్టీగా ఇష్టంగా కూడా తింటారు. అలాగే వాళ్ళ హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.